కన్య రాశి వారు అమావాస్య రోజున ఈ చిన్న పరిహారం చేస్తే చాలు ఐదు వందల కోట్లకు అధిపతి అవుతారు. అంత శక్తివంతంగా ఈ అమావాస్య మీ యొక్క సుడినే తిప్పేస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ అమావాస్యతోటి మీరు ఈ చిన్న పరిహారం చేయడం వల్ల మీకున్నటువంటి కష్టాలు, దరిద్రాలు, పితృదోషాలు, శాపాలు ఇలాంటివన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఇక అమావాస్య తర్వాత నుంచి మీ జీవితంలో మార్పులు చేర్పులు చూసి మీరే ఆశ్చర్యపోతారు. కోట్లకు అధిపతులు అవుతారు. తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపద అనేది మీ సొంతం అవుతుందన్నమాట. కాబట్టి తప్పనిసరిగా ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. అప్పుడే మీకు అంత పూర్తిగా అర్థమవుతుంది. అలాగే నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంటపడుతుంది. కాబట్టి పూర్తిగా విని మరికొంతమంది కన్యరాశి వారికి చేరడానికి వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అమావాస్య రోజున మాత్రం కన్యరాశి వారు మాత్రం ఇలా ఖచ్చితంగా చేయాలి. చేయకపోతే మాత్రం మీకు ఖచ్చితంగా ఏలినాటి శని దోషాలైతే వెంటాడుతాయి అన్నమాట. అంటే అమావాస్య అనేది చాలా అతీంద్రియ శక్తులతో కూడుకొని వస్తుంది చెప్పుకోవచ్చు. కాబట్టి ఇది చాలా పవర్ఫుల్. అందులో మనకేంటంటే ఆదివారం, ఆదివారం అంటే చాలా శక్తివంతమైనటువంటి రోజు. దాదాపుగా ఆదివారం అంటే మనకు అమావాస్యతో సమానం అనమాట. కాబట్టి ఆదివారం ప్లస్ అమావాస్య వచ్చిన రోజున కన్యరాశి వారు ఈ పరిహారం చేస్తే ఇప్పటి నుంచి మీ యొక్క సుడి తిరుగుతుందని చెప్పుకోవచ్చు అనమాట. ఈ అమావాస్య రోజున ఈ పరిహారం చేసుకోగలిగితే కనుక మీకు ఈ అమావాస్య అనేది మీ యొక్క జీవితాల్లోకి వెలుగుని తెచ్చిపెట్టేటటువంటి అమావాస్యగా మనకు పెద్ద పెద్ద వారు చెప్పడం అనేది జరుగుతూ ఉందన్నమాట. కాబట్టి చాలా సింపుల్గా స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, తప్పకుండా ఈ చిన్న పరిహారం అనేది మీరు చేసుకోవచ్చండి. ఇలా చేసుకోవడం వల్ల మీకున్నటువంటి గత కొంతకాలం నుంచి కూడా ఎన్నో రకాలైనటువంటి ఏలినాటి శనితో, చాలా రకాలైనటువంటి కష్టాలతో, ఆర్థికపరమైనటువంటి సమస్యలతో, అప్పుల బాధలతో చాలా సతమతమైపోతూ ఉన్నారనమాట. అంటే ఏదన్నా ఒక చిన్నది ఏదన్నా వీటన్నిటి నుంచి కూడా మిమ్మల్ని గట్టెక్కించేటటువంటి ఏదైనా ఒక చిన్న పరిహారం కానీ ఏదైనా పూజ కానీ ఉంటే బాగుండు అని చెప్పేసి చాలా ఎదురు చూస్తూ ఉంటున్నారనమాట. కొంతమందికి బాగుండొచ్చండి, అయితే ఎక్కువ మందికి అయితే మాత్రం చాలా సమస్యలతో ఎప్పుడూ కూడా సతమతం అవుతూ ఉంటారు. ఎందుకంటే ఈ రాశివారు వ్యక్తిగతంగా చాలా చాలా మంచివారు. వీరి యొక్క రాశికి అధిపతి కూడా మనకి ఏంటంటే బుధుడు. కాబట్టి ఈ కన్య రాశి వారికి బుధుడి యొక్క అనుగ్రహం వలన జీవితంలో చాలా వరకు కూడా బాగుంటుందని చెప్పుకోవచ్చు. అంటే డబ్బు కానీ, సంపద పరంగా కానీ, ఆస్తి పరంగా కానీ, కలుసుబాటు పరంగా కానీ, శుభవార్తల పరంగా కానీ ఇట్లా చూసుకున్నట్లయితే బుధగ్రహం యొక్క అనుగ్రహం అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి వారి మీద పుష్కలంగా ఉంటుందన్నమాట. కాబట్టి చిన్న చితక సమస్యలు వచ్చినప్పటికీ కూడా వీరు ఎప్పటికప్పుడు చాలా తేలికగా బయటపడగలుగుతారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరిది ఏంటంటే ఒక అదృష్టపు రాశిగా మనం పరిగణించవచ్చు. అయితే కష్టాల సంఖ్య కూడా చాలా ఎక్కువ అండి. ఈ రాశి వారికి చిన్న వయసు నుంచి కూడా చూసుకున్నట్లయితే కష్టాలు అనేవి చాలా ఎక్కువ స్థాయిలో ఉంటూ ఉంటాయన్నమాట. చిన్న వయసు నుంచి కూడా మామూలుగా ఎవరికన్నా అయితే ఒక వివాహం దగ్గర నుంచో లేకపోతే కొంచెం వయస్సు మీద పడిన దగ్గర నుంచో కష్టాలు అనేవి మొదలవుతూ ఉంటాయి. కానీ ఈ కన్య రాశి వారికి ఏంటంటే లోకం తెలియని వయసు దగ్గర నుంచి, అంటే పసి వయసు దగ్గర నుంచి కష్టాలు అనేవి మొదలవుతాయని చెప్పుకోవచ్చు అనమాట. ఇలా చిన్న వయసు దగ్గర నుంచి వృద్ధాప్యం వరకు కూడా వీరికి కష్టాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అవమానాలు పడుతూ ఉంటారు, నిందలు పడుతూ ఉంటారు, నమ్మక ద్రోహం అనేది జరుగుతూ ఉంటుంది. ఇలా చాలా వరకు కూడా వీరికి గ్రహాలు చేసినటువంటి మార్పులు, వాటి యొక్క నిందలు, పరిస్థితుల కన్నా కూడా మనుషులు నేర్పినటువంటి గుణపాఠాలే చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. అంటే మనుషుల వల్ల వచ్చినటువంటి సమస్యలే చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఈ అమావాస్య దగ్గర నుంచి మాత్రం గ్రహాలన్నీ కూడా వీరికి అనుకూలంగా మారుతున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజున ప్రత్యేకంగా ఏంటంటే ఈ ఆదివారం ప్లస్ అమావాస్య రోజున పితృదోష నివారణ అనేది మీరు చేసుకోవచ్చు. ఎందుకంటే చాలా కాలం నుంచి మీకు ఏంటంటే చాలా ఏలినాటి శని దోషాలతో ఇబ్బందులు పడుతూ ఉన్నారనమాట. మీకేంటంటే మీ జాతక పరంగా కొన్ని పితృదోషాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆ పితృదోషాలను మీరు ఈ రోజున చాలా తేలికగా తీసేసుకోవచ్చు అనమాట. అమావాస్య రోజున ఏంటంటే ప్రత్యేకంగా పితృదేవతలకు పూజలు అయితే చేస్తూ ఉంటారు. పితృదేవతలకు తర్పణాలు వదలడం, పితృదేవతల పూజ చేసుకోవడం అవ్వచ్చు. ఇట్లా పితృదేవతలకు సంబంధించినటువంటి కొన్ని కార్యాలను తప్పకుండా అమావాస్య రోజున మీ శక్తికి తగ్గట్లుగా చేసుకోండి. అంటే ఆర్భాటంగా చేయాల్సినటువంటి పని లేదండి, మీరు చాలా తేలికగా చేసుకోవచ్చు అనమాట. అలాగా మీరు పితృదేవతలకు కొన్ని రకాలైనటువంటి పూజలు, వ్యవహారాలు నిర్వహించడం వల్ల మీ యొక్క దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా పటాపంచలైపోతాయన్నమాట. మీ ఇంటికి ఆ రోజున కాకి వస్తే కాకి ఒక ముద్ద అన్నం పెట్టండి. ఎందుకంటే పితృదేవతలు మనకేంటంటే కాకుల రూపంలో కూడా తిరుగుతూ ఉంటారనమాట. కాబట్టి కాకికి మీరు ఒక్క ముద్ద అన్నం పెట్టి ఆ ముద్ద కాకి కనుక ముట్టినట్లయితే మీకున్నటువంటి దోషాలు చాలా వరకు కూడా తగ్గిపోతాయన్నమాట. ఎందుకంటే అమావాస్య రోజున ఖచ్చితంగా మనకి కాకి ఒక్క ముద్ద అన్నం పెట్టడం వల్ల దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఆ రోజున మీరు కాకి కనిపిస్తే ఓం శనీశ్వరాయ నమః అనేటువంటి మంత్రాన్ని పదకొండు సార్లు చెప్పుకోండి. అయితే నియమనిష్టలతో చేసుకోవాలన్నమాట. అమావాస్య అంటే చాలామంది పూజలు చేయకూడదు అనుకుంటూ ఉంటారు. కానీ అమావాస్య రోజున తప్పకుండా లక్ష్మీదేవి ముందు ఆవు నేతితో దీపాన్ని తప్పకుండా వెలిగించండి. ఆవు నేతితో కానీ లేదా నువ్వుల నూనెతో కానీ దీపాన్ని వెలిగించండి.
చాలామందికి తెలియని విషయం ఏంటంటే అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఇష్టం లేదు. ఆ రోజున లక్ష్మీదేవికి దీపారాధన చేయకూడదు అనుకుంటారు. కానీ అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి తప్పనిసరిగా మీ ఇంట్లో లక్ష్మీదేవి తల్లి ముందు దీపాన్ని వెలిగించండి. ఇలా వెలిగించడం వల్ల ఏంటంటే మీకు అష్ట దరిద్రాలన్నీ కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అమావాస్య రోజున ఏదైతే మిమ్మల్ని పట్టి పీడిస్తున్నటువంటి ఏలినాటి శని దోషాలు ఏవైతే ఉన్నాయో అలాంటివన్నీ కూడా పూర్తి స్థాయిలో తొలగిపోతాయి. మీరు చాలా సింపుల్గా ఆ రోజు ఏంటంటే చక్కగా లక్ష్మీదేవి తల్లికి తెల్లని పుష్పాలతో అలంకరణ చేసి గంధం, కుంకుమ, తెల్లని పుష్పాలతో అలంకరణ చేసేసి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం వెలిగించి ఒక చిన్న బెల్లం ముక్క కానీ లేదా రెండు అరటి పండ్లను కానీ నైవేద్యంగా పెట్టండి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే ఈ అమావాస్య మీ ఇంట్లో ఆ దీపపు వెలుగులు ఏవైతే ఉంటాయో ఆ వెలుగుల యొక్క కాంతులతో ఈ అమావాస్య మీ జీవితంలో ఉన్నటువంటి పితృదోషాలు, దరిద్రాలు, కష్టాలు, బాధలు అవన్నీ కూడా తొలగిపోయి మీకు ఇప్పటి నుంచి కూడా పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఒక కొత్త జీవితం అనేది మొదలవుతుంది అనమాట. కాబట్టి తప్పనిసరిగా కన్యరాశి వారు ఇంట్లో ఈ చిన్న పని చేయండి. అంటే లక్ష్మీదేవి ముందు దీపం వెలిగించండి. ఎందుకంటే దీపం అంటేనే సాక్షాత్తు లక్ష్మీదేవి రూపం. అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే కాకి కూడా ఒక ముద్ద అన్నం పెట్టండి. పితృదేవతలకు మీకు శక్తికి తగ్గట్లుగా పూజ చేయించుకోండి. పితృదేవతల యొక్క నామాలను కూడా మీ మనసులో స్మరించుకోండి. అలాగే మీ ఇంటి ముందు కుక్కలు కనుక వస్తే కుక్కకు కూడా ఏదన్నా ఒక రొట్టె కానీ, బిస్కెట్ కానీ, లేదా ఒక ముద్ద అన్నం కానీ ఆహారంగా, లేదా మినుములతో చేసినటువంటి గారెలు ఉంటాయి కదండి, మినప గారెలు, అలాంటి మినప గారెలనైనా సరే కుక్కకు కూడా మీరు ఆహారంగా ఇవ్వండి. నల్ల కుక్కలు కనిపిస్తే ఇంకా ఎక్కువగా ఇలాంటి నియమాలు పాటించాలి. ఇలా చేయడం వల్ల మీకు ఈ పితృదోషాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయండి. ఎందుకంటే చాలామంది జీవితంలో పట్టించుకోరు, కానీ పితృదోషాలను అనేవి మన జీవితంలో పట్టి పీడిస్తాయన్నమాట. పెద్దల యొక్క అంటే తాతలు, ముత్తాతలు, తండ్రుల యొక్క ఆస్తులు మనం అనుభవించినా అనుభవించకపోయినా సరే వారి యొక్క శాపాలు, దోషాలు మాత్రం ఖచ్చితంగా మన వెంటే వస్తాయన్నమాట. అది మంచి అవ్వచ్చు, చెడవచ్చు, అది కాలం అనేది మనకు ఖచ్చితంగా ఇస్తుంది. మన వారి వల్ల ఎవరైనా ఇబ్బంది పడినా, వారి వల్ల ఎవరైనా నష్టపోయినా కొంచెం గట్టిగా ఎదురు దెబ్బలు అనేవి వీరి వల్ల కొంతమందికి తగిలి ఉంటే గతంలో వారు ఏంటంటే శాపాలు పెడుతూ ఉంటారు. అంటే మీ బిడ్డ బిడ్డ తరాలు మాకులాగా ఏడవాలి లేదా మాకులాగా బాధపడాలి అని చెప్పేసి కొన్ని శాపాలు అనేవి పెడుతూ ఉంటారనమాట. అలా పెట్టినప్పుడు ఏంటంటే ఆ శాపాలు అనేవి మనకు తగిలి మనకైతే తెలియదు, అసలు ఆ పాపాలతో మనకు సంబంధం అనేది కూడా లేకపోయినా కూడా ఆ దోషాలు అనేవి వెంట పడుతూ ఉంటాయన్నమాట. వెంట పడినప్పుడు ఏంటంటే పిల్లలకి సంతానం లేకపోవడం అవ్వచ్చు, భార్య భర్తల మధ్య గొడవలు అవ్వచ్చు, లేదా చిన్న వయసులోనే భార్య భర్తలు దూరం అయిపోవడము కావచ్చు.
ఒంటరిగా బ్రతకడము అవ్వచ్చు, లేదా అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇలా చాలా చాలా రకాలైనటువంటి దోషాలతో అల్లాడిపోతూ ఉంటారండి. కాబట్టి పితృదోషాలు అనేవి చాలా ప్రమాదకరమైనవి. కాబట్టి పితృదేవతలకు అప్పుడప్పుడు తర్పణాలు అర్పిస్తూ ఉండాలి, అంటే పూజ చేసుకుంటూ ఉండాలి. అలాగే తెలిసి తెలియక మేము మా పెద్దలు చేసిన పాపాలు కానీ, అలాగే మేమన్నా తెలిసి తెలియక చేసినటువంటి పాపాలు కానీ ఏదైనా ఉంటే వాటన్నిటినీ కూడా తొలగించు భగవంతుడా, మా ప్రమేయం లేకుండా జరిగిన వాటికి మాకు శిక్షలు వెయ్యొద్దు అని చెప్పేసి మీరు ఖచ్చితంగా ఆ రోజున దండం పెట్టుకోండి. అంటే ఆ రోజు నవగ్రహాల దగ్గర, నవగ్రహాలయంలో శనిదేవుని దగ్గర మీరు నువ్వుల దీపాన్ని కూడా వెలిగించుకోవచ్చు అనమాట. అలా పితృదేవతల దగ్గర చేయొచ్చు. కుదరని వాళ్ళైతే శనీశ్వరుని యొక్క దేవాలయంలో శనీశ్వరుని ముందు నువ్వుల దీపం అయితే వెలిగించుకోవచ్చు. ఇలా వెలిగించుకోవడం వల్ల ఆ తెలిసి తెలియక చేసినటువంటి కర్మ దోషాలు ఇలాంటివి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ కన్య రాశి వారిని పట్టి పీడించి మీకు వచ్చేటటువంటి సమస్యలకు కారణం ఇదే. అదే ముఖ్యంగా ఈ పితృదోషాల వల్ల మీరు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి మీరు చిన్న చిన్న నియమాలు అనేవి ఆచరించి చూడండి. అమావాస్య తర్వాత నుంచి మీకు అదృష్టం అనేది ఎట్లా పడుతుందో చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. అమావాస్య మీ జీవితంలో ఉన్నటువంటి చీకటిని తీసేసి వెలుగులను నింపేటటువంటి అమావాస్యగా చెప్పుకోవడంలో ఎటువంటి సందేహము లేదని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు మీరేంటంటే కాస్తంత స్నానం చేసేటటువంటి నీటిలో చిటికెడంత పసుపును కానీ, కాస్తంత కళ్ళు ఉప్పును కానీ, లేదా కొంచెం తులసి ఆకులను కానీ, లేదా వేప ఆకులను కానీ, ఇలా మీకు ఏవి అందుబాటులో ఉంటే వాటిని స్నానం చేసేటటువంటి నీటిలో కూడా వేసుకొని స్నానం చేయండి. ఇలా చేయడం వల్ల మీకు ఆ నీరు నదీ స్నానం అంత శక్తివంతంగా మారుతుంది. ఆ నీటితో మీరు స్నానం చేయడం వల్ల మీకున్నటువంటి దోషాలు, సమస్యలు, కష్టాలు, దరిద్రాలు, పితృశాపాలు ఇలాంటివన్నీ కూడా తొలగిపోయి ఒక నూతన ఉత్సాహంతో, ఉత్తేజంతో మీరు మంచిగా చాలా కొత్త జీవితాన్ని మొదలు పెట్టగలుగుతారు. తప్పకుండా తల స్నానం చేయండి, ఇదైతే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అలాగే ఆ రోజున ఏ పనిని మొదలు పెట్టవద్దు. ఆ రోజున దూర ప్రయాణాలు కూడా చేయవద్దు. మరీ ముఖ్యమైతే తప్ప దూర ప్రయాణాలు అస్సలు చేయవద్దు. నిర్మానుష్యమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళొద్దు. భార్యాభర్తలు కూడా తప్పకుండా బ్రహ్మచర్యం అనేది పాటించాలి. నలుపు రంగు బట్టలు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా వేసుకోకూడదు. అమావాస్య రోజున పూజ చేసుకోకూడదులే, నాన్ వెజ్ తెచ్చుకొని తినవచ్చు అని చెప్పేసి భావిస్తూ ఉంటారు. కానీ పొరపాటున ఎట్టి పరిస్థితుల్లో కూడా నాన్ వెజ్ అనేది తెచ్చుకోవద్దు, తినొద్దు. ఇది గుర్తుపెట్టుకోండి. కోడిగుడ్డును కూడా మనకు మాంసాహారం కిందకి వస్తుంది కాబట్టి కోడిగుడ్డు కూడా తినద్దు. కాబట్టి మీరు ఏదైనా కూరగాయలు ఏదైనా వండుకొని తినండి, కానీ నాన్ వెజ్ని అంటే చేపలు, రొయ్యలు, పీతలు, చికెను, మటన్ ఇలాంటివి ఏవి కూడా కోడిగుడ్డుతో సహా మీరు ఆ రోజున నాన్ వెజ్ అనేది వండొద్దు, తినొద్దు. ఇలా చేసి మీరు ఈ నియమాలతోటి మనం చెప్పినటువంటి ఈ పరిహారాలు చిన్న చిన్నవి చేయడం వల్ల ఈ అమావాస్యతో మీకున్నటువంటి కీడు దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. ముఖ్యంగా ఈ కన్యా రాశి వారికి ఇది ఒక మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. దీనిని కాదని పెడచెవిన పెట్టేస్తే మాత్రం మీరు జీవితంలో చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితులు అనేవి వస్తాయన్నమాట. ఎందుకంటే ఇవన్నీ చాలా చిన్న చిన్న నియమాలండి, ఖర్చు లేని నియమాలు, చిన్న చిన్న పరిహారాలు. కానీ వీటికి ఉన్నటువంటి రిజల్ట్ అనేది మాత్రం చాలా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఆ రోజున మీ ఇంటి దగ్గరలో వేప చెట్టు కనుక ఉంటే ఆ వేప చెట్టు దగ్గర ఆవాలు ఉంటాయి కదండి, మీ వంటింట్లో దొరుకుతూ ఉంటాయి. ఆవాలు కూరల్లో, తాలింపు దినుసుల్లో వేస్తూ ఉంటారు. నలుపు రంగులో ఉన్నటువంటి ఆవాలు అనేవి చాలా శక్తివంతమైనవి. అంటే అమావాస్య రోజున ఆవాలతో ఈ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. వేప చెట్టు దగ్గర మగవారైతే కుడి చేత్తో, ఆడవారైతే ఎడమ చేత్తో ఒక స్పూన్ ఆవాలు తీసేసుకొని మీకు మనసులో ఏదైతే సంకల్పం అయితే ఉంటుందో, ఏ సమస్య గురించి అయితే మీరు బాధపడుతూ ఉంటారో ఆ చెడు అంతా పోవాలి, ఆ సమస్య అంతా పోవాలి అని చెప్పేసి ఆవాలను తీసుకుని మీరు సంకల్పం చెప్పుకొని మీ హృదయం దగ్గర పెట్టుకొని మీ తల చుట్టూ కుడి నుంచి ఎడమకి, ఎడమ నుంచి కుడికి మూడు సార్లు తిప్పేసుకొని ఆవాలను వేప చెట్టు దగ్గర పడేసేయండి. అలా పడేసేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోండి. ఈ వేప చెట్టు ఎక్కడ ఉండాలి అని అంటే మీ ఇంటి లోపల ఉన్నటువంటి చెట్టు దగ్గర మాత్రం ఈ పరిహారం అనేది అస్సలు చేయొద్దు. మీ ఇంటి బయట కానీ, లేకపోతే అక్కడ రోడ్డు పక్కల కానీ, కొంచెం ఏదైనా ఎవ్వరూ తిరగని చోట కానీ, ఎవరు తొక్కని చోటు కానీ మీరు ఈ పరిహారం అనేది చేయండి. వేప చెట్టు ఏంటంటే మనకి దుర్గాదేవి స్వరూపం కాబట్టి చాలా శక్తివంతమైనది. మీ జీవితంలో ఉన్నటువంటి ఈ దోషాలను, చెడును, కీడు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి కదా, అలాంటి వాటన్నిటిని కూడా తీసేయడానికి వేప చెట్టు చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి ఆ రోజున వేప చెట్టుని ఈ కన్యారాశి వారు పదకొండు సార్లు తాకి ఈ ఆవాలను ఆ చెట్టు మొదట్లో విసిరేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోండి. ఇలా చేయడం వల్ల మీకున్నటువంటి శని దోషాలు మొత్తం తొలగిపోతాయి. ఇంటి లోపలికి వెళ్ళేటప్పుడు మాత్రం శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళండి. ఈ పరిహారం వచ్చేటప్పటికి మీరు సాయంత్రం పూట కొంచెం చీకటి పడ్డాక, అంటే సుమారు సాయంత్రం నాలుగు గంటలు దాటిన తర్వాత ఈ పరిహారం చేసుకోండి. అలా చేయడం వల్ల మీకున్నటువంటి దోషాలు అనేవి తొలగిపోతాయి. ఇంటి లోపలికి వెళ్ళేటప్పుడు మాత్రం శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళండి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి సమస్యలు, చెడు దోషాలు, దరిద్రాలన్నీ పోయి అప్పటి నుంచి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. కోట్లకు అధిపతులు అవుతారు. ఇట్లా మీకు ఊహించనంత ధనము, ఐశ్వర్యాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. అసలు మీరు ఇలా చేసి చూడండి, ఆ మరుసటి రోజు నుంచి వచ్చేటటువంటి అదృష్టాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. అలాగే ఆ తర్వాత రోజును మీరు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళేసేసి శివుడికి కూడా చెంబుడు నీటితో అభిషేకం చేసి అక్కడ కూడా ఒక దీపం వెలిగించండి. లేదా ఇంట్లోనైనా సరే ఆ రోజున శివుడి ముందు దీపం వెలిగించుకోవచ్చు అనమాట.
ఇలా చేసి చూడండి, మీకు పట్టిన అదృష్టాన్ని ఆపడం ఎవ్వరి తరం కూడా కాదు. మీకున్నటువంటి అన్ని సమస్యలు కూడా పోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. తరతరాలు కూర్చొని తిన్న తరగని సంపద అనేది మీ సొంతం అవుతుంది. ఇలా మీ పెద్దల యొక్క పాపాలు, దోషాలు, పితృదేవతల శాపాలు అవ్వచ్చు. ఇలా మీరు తెలిసి తెలియక చేసినటువంటి పాపాలు, కర్మలు అవ్వచ్చు. కొన్ని చెడు శక్తులు కూడా మన వెంట పడుతూ ఉంటాయి. అలా ఈ కన్యరాశి వారి వెంట కూడా చాలామంది చాలా చెడు శక్తులు అనేవి వెంట పడుతున్నాయండి. అలాగే మీ మీద నరదిష్టి కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే నిందల పాలవ్వడం, మీ మీద ఏంటంటే కొంతమంది శత్రుత్వం కూడా కడుతూ ఉంటారనమాట. మీ మీద కొన్ని రకాల చెడు ప్రయోగాలన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. అలాంటి వాటి వల్ల మీరు చాలా సతమతమైపోతూ ఉంటారు. కాబట్టి అలాంటి వాటన్నిటినీ కూడా తీసేసుకోవడానికి అమావాస్య సరైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. అంటే మీరు ఈ పరిహారాలన్నీ చేయడం వల్ల ఏంటంటే మీకు దిష్టి, శత్రువులు మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ చేసే చెడు ప్రయోగాలు అవ్వచ్చు. ఇలాగ మీకు ఏదైతే ఉంటాయో అలాంటివన్నీ కూడా తొలగిపోయి ఎవరికి వారికి తిప్పి కొడతాయి అన్నమాట. ఏది కూడా మిమ్మల్ని కానీ మీ ఇంటిని కానీ మీ బిడ్డల్ని కానీ తాకకుండా ఉండడానికి మీరు చేసే ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి చాలా శక్తివంతంగా ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి అక్కడ ఇక్కడ వాళ్ళని అడిగి ఏం చేయాలి ఏం చేయాలని చెప్పేసి మీరు అలసిపోవద్దండి. మీరు ఈ చిన్న చిన్న నియమాలు అనేవి పాటించి చూడండి. ఇక మీకు పట్టే అదృష్టాన్ని ఆపడం ఎవ్వరి తరం కూడా కాదనమాట. అంత శక్తివంతంగా ఈ పరిహారాలు అనేవి పనిచేస్తాయి. కాబట్టి చక్కగా ఈ చిన్న నియమాలను పాటించండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మీకు అఖండ రాజయోగం, అలాగే ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు, వ్యాపారాల్లో మంచిగా లాభాలు, భార్యాభర్తల మధ్య సఖ్యత, దూరమైనటువంటి ప్రేమ దగ్గర అవ్వడం, దూరమైనటువంటి వ్యక్తులు దగ్గర అవ్వడం అవ్వచ్చు. ఇలాగ ప్రతిదీ కూడా మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం, వివాహం కొంతమందికి ఆలస్యంగా జరుగుతూ ఉండి బాధపడుతూ ఉంటారు. సకాలంలో వివాహం జరగడం, ఇలా భార్యాభర్తల్లో కొంతమంది విడివిడిగా బ్రతుకుతూ ఉంటారు. అలాంటి వారు కూడా దగ్గరవ్వడం, కొంతమంది కొంచెం ప్రేమించినటువంటి వ్యక్తులు వివాహం జరుగుతుందా లేదా, విడిపోయిన బంధం దగ్గర అవుతుందా లేదా, ఇలా చాలా చాలా సమస్యలు ఉండి పిల్లల గురించి, వారి యొక్క చదువుల గురించి, ఇలా కొంతమందికి ఏంటంటే డబ్బుపరమైన సమస్యలతో, అప్పుల సమస్యలతో ఎవరికైనా డబ్బులు ఇస్తే వాళ్ళు తిరిగి ఇవ్వక ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా తొలగిపోయి ఆర్థికంగా మీరు బాగా బలపడి మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. రూపాయి వస్తుంది అనుకున్న దగ్గర నాలుగు రూపాయలు కలిసి వస్తుంది. మీకున్నటువంటి ఏదన్నా స్థిరాస్తులు కూడా మంచిగా రేట్లు పెరిగే అవకాశం అనేది ఉంటుందన్నమాట. లక్ష రూపాయలకున్నా కూడా పది లక్షలు రావడం అనేది జరుగుతుంది. ఇలాంటివన్నీ కూడా మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయన్నమాట. విద్యార్థులకు కూడా చాలా బాగుంటుంది. తల్లిదండ్రులు అంటే కొంతమంది పిల్లలు కూడా మాట వినక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు.
మీ పిల్లలు కూడా ఏంటంటే కొన్ని కొన్ని గ్రహాల అనుకూలత లేకపోవడం వల్ల ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. బయటి వారి మాటలకు కొంచెం ఇలా ఇదవుతూ ఉంటారు. అలాంటివన్నీ కూడా పోయి చక్కగా మీ పిల్లలు మీ మాట విని మీకు అనుకూలంగా ఉండడానికి కూడా ఇవన్నీ బాగా పనిచేస్తాయి. ఆ రోజున తప్పకుండా పిల్లలు పెద్దలు అందరూ కూడా ఈ నియమాలను ఆచరించి ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి చేయండి. చేసి చూడండి, అద్భుతం అనేది చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఇలా చేశామని చెప్పేసి మీరు ఎవ్వరికీ చెప్పొద్దండి. ఇలా చెప్పడం వల్ల ఏంటంటే ఈ పరిహారాలకి ఉన్నటువంటి పవర్ అనేది పోతుందనమాట. కాబట్టి చాలా సింపుల్గా మీరు ఈ నియమాలను ఆచరించి చూడండి. ఆ యొక్క ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. కోట్లకు అధిపతులు అవ్వడాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరనమాట. అంత శక్తివంతంగా ఈ అమావాస్య మీ దశని మార్చేస్తుంది, మీ యొక్క సుడిని తిప్పేస్తుందని చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా మీరు అమావాస్య రోజున చేయాల్సినటువంటి నియమాలు అనేవి గుర్తుపెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ చేయడం మర్చిపోవద్దు.